namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. అద్భుత విజయాన్ని అందుకున్న చంద్రబాబు, పవన్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి పట్టం కట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మార్కాపురం నియోజకవర్గంలో విజయకేతనం ఎగురవేసిన కందుల నారాయణ రెడ్డి 13,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా సంబరాల్లో మునిగిపోయిన పొదిలి తెలుగు తమ్ముళ్లు విజయ దరహాసంతో వీధుల్లో రంగులు చల్లుకుంటూ, బాణాసంచా పేల్చుకుంటూ, కేకులు కట్ చేసి పండగ వాతావరణాన్ని తీసుకొచ్చారు టీడీపీ మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు. చంద్రబాబు నేతృత్వంలో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి.
ఈరోజు మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ విజయాన్ని నా విజయం కోసం కష్టపడి ప్రతి ఒక్కరికి అంకితం చేస్తా ఉన్నా. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మా నియోజకవర్గ వెనుకబడిన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి శక్తివంచన లేకుండా పనిచేస్తాను. మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి సహకారంతో గతంలో ఎన్నడూ చేయనంత అభివృద్ధి అనేది ఈ ప్రాంతానికి జరిగి అందరూ అభివృద్ధి చెందేలా చూస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.